భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నర్సాపూర్ చిల్డ్రన్ పార్క్లో ఆయన విగ్రహానికి సిపిఎం, బీఎస్పీ, వివిధ కుల సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాల మహానాడు మెదక్ జిల్లా అధ్యక్షుడు కల్లూరి సంజీవ్ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో దళితుల అభిప్రాయం సేకరణ చేయడం జరిగిందని, అలాగే సిద్దిపేట, మెదక్లో కూడా దళితుల కులగణన సర్వే చేపట్టాలన్నారు.
జిల్లా సంగారెడ్డిలో దళితుల అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే సిద్దిపేట, మెదక్కు ఇక్కడ నూట యాభై కిలోమీటర్లు ఉంది సంగారెడ్డికి. ఏ జిల్లాకు విడిపోయిన జిల్లాలకు ఏ జిల్లాకు ఆ జిల్లాకు అభిప్రాయ సేకరణ ఏకసభ్య కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. ఏమందంటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము డిమాండ్ కాదు రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు మెదక్లో సిద్దిపేటలో విడివిడి పెట్టి విడివిడిగా పెట్టి ప్రజాసేకరణ చేయాలి, దళితుల సేకరణ చేయాలి. అది కింది స్థాయి దాకా గ్రామీణ స్థాయి దాకా పోతే ఏందనేది మా దళితులకు అర్థమవుతుంది. కాబట్టి ఏడికో నామకే వాస్తే వచ్చినామా పదకొండు గంటలకు రెండు గంటలకు పోయినామా అనేది కాకుండా పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా సమయం ఇచ్చి వీళ్ళ బాధలు ఆలకించి మెమోరాండాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ గడువు కూడా ఇంకా నాలుగు నెలల టైము తీసుకొని అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలలో కూడా తీసుకోవాలి. ఉమ్మడి పది జిల్లాలే కాకుండా ముప్పై మూడు జిల్లాలలో ప్రజాసేకరణ పెట్టి ఈ అభిప్రాయ సేకరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
గారి వర్ధంతి సభ వర్ధంతి సందర్భంగా నర్సాపూరు అంబేద్కర్ విగ్రహానికి ఇలా పూలమాలలు సమర్పించి నివాళికి అనుకూలంగా ఉండి రాజ్యాంగాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి అమలు చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అంబేద్కర్ రాసినటువంటి విధానాన్ని దాన్ని మారుస్తామని చెప్పేసి చెప్పడం ఇది సరైంది కాదు. ఇలా సామాజిక న్యాయం అనేది లేకుండా ఇలా దళితుల మీద కానీ అలాగే మైనారిటీ మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి దాడులను అరికట్టడానికి ఎప్పటికప్పుడు కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తూ మరి సామాజిక పోరాటాలు నిర్వహిస్తూ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేసుకుంటూ సోదర సంఘాలతోని ముందుకెళ్తామని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు అరవై ఎనిమిదో వర్ధంతి రోజు, అంబేద్కర్ వర్ధంతి రోజు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను మాట్లా నేను ఏం ఏం మాట్లాడుతున్నా అంటే, నర్సాపూర్లో ఈ విగ్రహాలన్నీ సెంటర్లకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ చిల్డ్రన్ పార్కులో వేసారు కాబట్టి ఈ విగ్రహాలను ఒక పది గుంటల జాగా కేటాయించి గవర్నమెంట్ గెట్ కేటాయించి అక్కడ ఒక స్థలం ఇచ్చి అక్కడ పెట్టాలని కోరుతున్నాము. ఈ ఈ సందర్భంగా మా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.